Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా గజపతినగరం అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్న సమ్మె 25వ రోజుకి చేరిన సందర్భంగా భగభగ మండే సూర్యుడు తోడు అంగన్వాడీ సత్తా చూడు. వేతనంతో సగం పెన్షన్ ఇవ్వాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని ఈ రోజు వినూత్నంగా సోది చెప్పించుకుని నిరసనలు చేపట్టిన అంగన్వాడీ ఉద్యోగులు.
రామ్మా, కూర్చోమ్మా.
చూసారు.
మా సమస్యల గురించి అడగడానికి పిలిచాము.
అమ్మా, మా సమస్యలు ఎలాగున్నామమ్మా, రోడ్డు పాలు అయిపోయామమ్మా, మేము అంగన్వాడీ ఉద్యోగస్తులమమ్మా.
మా సమస్యలన్నీ సమస్యలు ఉన్నాయమ్మా, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఇప్పటికి 25 రోజులు అవుతుందమ్మా. ఏదో సోది చెప్పమ్మా, మాకు ఏదో తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది మాకు జగనన్న మాకు వరాలు కురిపిస్తారో కురిపించరో చెప్పమ్మా.
అమ్మ పలుకు, జగదంబ పలుకు, కనక మహాలక్ష్మి పలుకు, విజయవాడ దుర్గమ్మ పలుకు, సోదమ్మ సోది. జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను.
జగనన్న పలుకు,
జగనన్న పలుకు, బొత్స సత్యబాబు పలుకు, ఉషా చరణ పలుకు, ఐసిడిఎస్ పలుకు. సోది చెప్తానమ్మ సోది. అమ్మా, గత 4 సంవత్సరాల నుంచి మీరు ఎన్నో బాధలు పడుతున్నారమ్మా. ఈ ప్రభుత్వం వచ్చింది అప్పటి నుంచి మన రాష్ట్రం అంతా కష్ట కష్టాలయ్యిందమ్మా. ఆయన పెట్టిన అడుగు బాగలేదమ్మా సోదమ్మా.
అయితే అమ్మా బాగోకపోతే మాకు
ఖాళీలు ఇవ్వలేదమ్మా. ఆయన దగ్గర డబ్బు లేదంటున్నాడమ్మా. జగదంబ పలుకు, అమ్మ పలుకు, జగదంబ పలుకు.
ఇచ్చిన హామీలు
అమ్మా, మేము ఇప్పటికి 25 రోజుల నుండి రోడ్డు పాలు అయిపోయాము. మా పండుతుందో పండదో చెప్పమ్మా.
మీరు అడిగినవి ఇవ్వలేదమ్మా, జరగనివి వస్తున్నాడమ్మా.
ఎందుకమ్మా మేము 62 సంవత్సరాల వరకు మా మనవళ్ళు మనవరాళ్ళు పిల్లలతోటి ఎక్కడుంటాం చెప్పమ్మా. 62 సంవత్సరాల వరకు
దానికి మనసు అంగీకరించలేదమ్మా.
ఎలాగమ్మా దయ లేకపోతే మరి మాకు జరుగుతుందా జరుగు చెప్పమ్మా.
మీరు ఇంకా గట్టిగా పోరాడాలమ్మా. అమ్మ జగదంబ పలుకు, అతనికి దయలేదమ్మా. మీరేంటంటే ఇంకా గట్టిగా పోరాడి ఆయన మనసు కరిగించాలమ్మా.
ఆ జగదంబ దయ చూపిస్తదమ్మా.
చూపిస్తుందమ్మా. ఇంకా వేరే మార్గం లేదు కాబట్టి ఆయనకి ఈ బెజవాడ దుర్గమ్మ తల్లి ఆవహిస్తాదమ్మా.
అమ్మ మేము బతికే పోతే ఏదో మా బతికి ఇదేనమ్మా ఉద్యోగాలు మీకేదో.
ఫలిస్తాయంటే ఇప్పుడు తాళాలు తీసి ఏదో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడమ్మా. అయినా అవి ఫలించలేదమ్మా. ఇప్పుడు లబ్ధిదారులు కూడా అంగన్వాడీ ఒక టీచర్ ఇచ్చిన సరుకులు అవి అందలేదమ్మా.
మాకు ఎలా తెలుసమ్మా అవుతుంది చేస్తాను చెప్పండి అమ్మా అని అడుగుతాండ్రమ్మా.
వాళ్ళు మీ వర్క్ ఎవరు చేయలేరమ్మా. ఒక
చేయలేరమ్మా.